Friends, welcome back to my channel. New year వచ్చేస్తుంది కదండి, న్యూ ఇయర్ డే కదా ఇవాళ. అయితే మనం ఎప్పుడు ఎలా ఉండాలి, న్యూ ఇయర్ రోజునే మనం నిర్ణయాలు తీసుకోక్కర్లేదండి. కొత్త సంవత్సరం రోజే మనం తీసుకోవాలి, పాతవన్నీ వదిలేయాలి అని చాలామంది అంటూ ఉంటారు కదా. న్యూ ఇయర్ డే రోజునే నిర్ణయాలు తీసుకోవడం అనేది నాకెందుకో కొత్తగా అనిపిస్తుందండి. కొత్త సంవత్సరం రాగానే మనం ఈ సంవత్సరం ఇవన్నీ చెయ్యాలి, ఇవన్నీ మనం పాటించాలి అని చాలామంది అంటూ ఉంటారు. కానీ నాకు అలా అనిపించదండి. ఎందుకంటారేమో, ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి అని. ఎప్పటిదప్పుడే చేసుకున్నాం అనుకోండి, కొత్త సంవత్సరం రోజే చేయాలనే రూల్ అంటూ ఏమి ఉండదు కదా. మన ప్రవర్తన తీసుకోండి ఫస్ట్. ఎప్పుడూ అందరితో మంచిగా ఉండడం, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకోవడం, ఇది నెంబర్ 1గా మనం తీసుకోవాల్సిన నిర్ణయం అండి. న్యూ ఇయర్ అనే కాదండి, ఎప్పుడూ మనం ఆలోచించే విధానం. తర్వాత పాజిటివ్ థింకింగ్, ప్రతిదీ కూడా మనం పాజిటివ్గా తీసుకోవాలండి. ఎదుటి వాళ్ళు అంటే కొంతవరకు అండి, నేను కాస్త మెడిటేషన్ చేసే వాళ్ళ మాటలు వింటే నాకు అనిపించిందండి, వాళ్ళు మనం తిట్టినా కూడా మనం వాళ్ళకి చెడు జరగాలి అని అనుకోకూడదటండి. వాళ్ళు కూడా మంచిగానే ఉండాలి అని కోరుకోవాలి అని విన్నాను నేను. అదే పాజిటివ్ థింకింగ్ అండి. ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి. అలా మనం పాజిటివ్గా ఆలోచిస్తే ఏమవుతుందంటే అండి, మన పాజిటివ్ వైబ్రేషన్స్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు కూడా మంచిగా మారిపోతారు అంటారనమాట. అందుకే ఎప్పటి పని అప్పుడు చేయాలి అనేది నేను అనేది ఇప్పుడు న్యూ ఇయర్ నిర్ణయం గురించి చెప్తున్నానండి నేను. మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయాను చూసారా. అయితే చిన్నపిల్లలు ఉన్నారండి, సపోజు చిన్న వయసులో పిల్లలు, వాళ్ళు ఏం చేయాలండి? చిన్నపిల్లలు ఎక్కువసేపు నిద్రపోతారు. అప్పుడే పుట్టిన పిల్లలు నిద్ర ఎక్కువ పోతారు. అది వాళ్ళ డ్యూటీ అండి. అంటే వాళ్ళు చేయాల్సిన పని అదే, పాలు తాగడం, పడుకోవడం, ఆడుకోవడం, అది చిన్నపిల్లలు చేసే పని. అలాగే కొంత వయసు వచ్చినాక స్కూల్కి వెళ్ళటం, చదువుకోవడం, ఇంటికి రావటం. అలాగే స్కూల్ నుంచి వచ్చిన పిల్లలండి, ఇంట్లో ఏమైనా డిస్కషన్స్ జరిగినా, ఎవరైనా వచ్చినా వాళ్ళతో మాట్లాడడం, సోది వేయటం కూర్చోకుండా వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు చేయాల్సిన పనులు వాళ్ళు చేసుకున్నారనుకోండి, ఎంత హాయిగా ఉంటుంది చెప్పండి. పిల్లలు ఇంటికి రాగానే వాళ్ళు ఏదైనా కాస్త తిని, లేదు కాస్త కాళ్ళు చేతులు కడుక్కునో, స్నానం చేసో, ఏదైనా కడుపులోకి తీసుకుని వాళ్ళ చదువులు, ట్యూషన్ వర్క్స్ అవన్నీ చేసేసుకుంటే, అంటే పిల్లలు చేయాల్సిన పని పిల్లలు చేయాలండి. అలాగే ఇంకొంచెం ఎదిగిన తర్వాత మనం అంటే పిల్లలు అనేవాళ్ళు ఏం చేస్తారంటే జాబ్స్కి వెళ్ళడానికి వాటికి కావాల్సిన ట్రైనింగ్లు తీసుకోవడం, చదువులు పూర్తయిన తర్వాత ఆ తర్వాత జాబులకి వెళ్ళడం, అలా ఎప్పటి పని అప్పుడండి. అది కూడా అంతే, ఎప్పటి పని అప్పుడు చేసినట్టే. అలాగేనండి మనం జీవితాన్ని ఇలా గడుపుకుంటూ, అంటే ఈ న్యూ ఇయర్ సందర్భంగా చెప్తున్నానండి నేను, మన జీవితాన్ని మనం ఎంజాయ్ కూడా చేయాలండి. ఎప్పటిదప్పుడే చేయాలి. ఎందుకంటారేమో, ఇప్పుడు కొంత వయసు వచ్చేసిందండి దాదాపుగా. ఇప్పుడు అంటే నేను కూడా 60కి దగ్గరలో ఉన్నాను. ఇప్పుడు నాకు అనిపిస్తుంది, అయ్యో సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోయాం కదా, ప్రతి క్షణాన్ని మనం జీవితంలో ఆస్వాదించగలిగామా అనిపిస్తుంది.
ఎందుకంటే అండి, ఏవో సమస్యలు, ఆ సమస్యల్ని బుర్రకు పట్టించేసుకొని మనం సమస్య చిన్నదైతే దాని గురించి ఆలోచన ఎక్కువ చేస్తామండి. సాధారణంగా అందరం చేసే పనే అది, నాకు తెలిసినంత వరకు. కొంతమంది అయితే చాలా ఈజీగా వదిలేస్తారండి. అలా వదిలేసి ఆ కాస్తలోనే మనం ఎంజాయ్ చేయగలిగితే మన లైఫ్ చాలా బాగుంటుందండి. సపోజ్ ఏం లేదండి, సరదాగా ఇప్పుడు బయటికి వెళ్తున్నాం, మనకి పచ్చిమిరపకాయ బజ్జీలు కనిపించాయి. చిన్న ఎంజాయ్మెంట్ సంగతి చెప్తున్నానండి నేను. ఎంజాయ్మెంట్ అంటే అదేదో పెద్ద పెద్దవి మనం విమానాలు ఎక్కాలి, కారుల్లో తిరగాలి, లేదు మనకున్న స్తోమత కన్నా పైకి వెంటనే ఎదిగిపోవాలి అనేది కాదండి నా ఆలోచన. జస్ట్ మనం బజార్ వెళ్తున్నప్పుడు పచ్చిమిరపకాయ బజ్జీలు కనిపించాయంటే అవంటే నాకు ఇష్టం లేండి, అందుకని అవే చెప్తున్నాను. అవి తినాలి అనిపించిందంటే తినేయచ్చండి వెంటనే తీసుకుని. అంటే అక్కడ రోడ్డు మీద తినాలని కాదులేండి, వెంటనే మనం కొనుక్కు తెచ్చుకోవచ్చు, అవి తినొచ్చు. అలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ అండి. లేదు ఒక సినిమా, మా చిన్నప్పుడైతే సినిమాలకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం అండి. ఇప్పుడంటే అంత పిల్లలతో చూసేవి, పెద్దలతో చూసేవి లేవులేండి. అప్పుడు మా నాన్నగారు తీసుకెళ్ళేవారు. మంచి మంచి సినిమాలండి అప్పట్లో వచ్చేవి, మా కుటుంబ కథా చిత్రాలు అలా అప్పుడు చూసేవాళ్ళం. అలా అండి ఒక సినిమాకి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. లేదు మనం సరదాగా బయటికి వెళ్ళినప్పుడు ఒక చీర కొనుక్కోవాలనిపించింది, మినిమం అండి మనం ఎంతలో కొనగలమో అంతే, వేలు పెట్టి కొనాలని కాదండి, అలా తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ఎంజాయ్మెంట్సేనండి. చాలా చిన్న చిన్న ఎంజాయ్మెంట్స్ చాలు మనకి. ఓ పెద్ద పెద్దవే ఆశలేం అక్కర్లేదండి ఈ జీవితానికైతే, ఇలా చాలు. కానీ అవి అప్పుడే అనుభవించాలి అంటాను నేను. సరదాగా అండి మనకు అవకాశం ఉంది, ఎక్కడికైనా వెళ్ళాలనిపించింది, లేదు ఫ్రెండ్స్ తోడున్నారు, వెళ్ళాలనిపిస్తే వెళ్ళొచ్చండి అవకాశం ఉంటే. ఇంట్లో కొంచెం బాధ్యతలు తీరి, లేదు మనకి ఇంట్లో వాళ్ళ సహకారం ఉండి వెళ్ళగలిగితే వెళ్ళొచ్చండి. అది కూడా ఒక ఎంజాయ్మెంటే. ఒక పుణ్యక్షేత్రానికో, ఒక గుడికో, లేదు ఒక పార్కుకో, ఒక బీచ్కో, మనకున్న దాంట్లో అండి. ఇప్పుడు మాకు బీచ్ దగ్గరండి, మాది మచిలీపట్నం కదా. ఆ బీచ్కి వెళ్ళాలంటే మాకు ఒక 20-30 రూపాయల్లో మేము బీచ్కి వెళ్ళిపోతాం. అలా అనమాట. పెద్దగా ఎంజాయ్మెంట్స్ మనం ఓ పెద్ద పెద్ద ఏం ఖర్చు పెట్టక్కర్లేదండి. చాలా సింపుల్లో కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అంటే లైఫ్ అంతా ఎంజాయ్ చేసేయండి, సరదాగా గడిపేయండి అని నేను చెప్పట్లేదండి. సమస్యలు వస్తుంటాయి, పోతుంటాయండి. కాలమే అన్నిటినీ మరిపిస్తుంది. ఈ రోజున్న సమస్య రేపటికి చిన్నదైపోతుందండి. మనుషులు కూడా మన మధ్య ఉండి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, మనతో గడిపిన వాళ్ళు మనల్ని వదిలేసిన వాళ్ళు ఉన్నారు. మా అమ్మ నాన్నగారి గురించైనా చెప్తున్నానండి నేను. వెళ్ళిపోయారు, కానీ వాళ్ళు పోయినప్పుడు ఉన్న దుఃఖం అప్పుడు ఉండదండి, ఆ క్షణం ఉండదు. కాలక్రమేణా మనం కూడా దాని గురించి మర్చిపోతాం. గాయం లాంటిదేనండి ఇది కూడా. మన చేతికో చిన్న దెబ్బ తగిలిందనుకోండి, ఇవాళ తగిలినంత నొప్పి రేపు ఉంటుందా? ఉండదు. ఆ మర్నాటికి కొంచెం తగ్గుతుంది, ఆ మర్నాటికి కొంచెం తగ్గుతుంది. అలా అలా అండి ప్రతి దాన్ని కూడా మనం ఈజీగా తీసుకోవాలండి. ఇవాళ ఉన్న సమస్యని దాన్ని భూతద్దంలో చూసి పెద్ద చేసి మన మనసును బాధ పెట్టుకుని మనం బాధపడే కంటే ఆ క్షణం దాన్ని వదిలేసి వేరే దాని మీద మళ్ళించుకోండి. అంటే నా వయసు వాళ్ళకి చెప్తున్నానండి. ఇప్పుడు నాకు పెయింటింగ్ వేయడం ఇష్టం, మిషన్ కుట్టడం ఇష్టం, పాటలు వినడం ఇష్టం, పాత సినిమాలు చూడడం కూడా ఇష్టం అండి. వాటికి అవకాశం ఉందనుకోండి, అది కూడా ఎంజాయ్మెంటే. అదే మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి. బుక్స్ చదవడం కూడా ఇష్టం అండి. నేను యద్దనపూడి సులోచనారాణి నవల్స్ అన్నీ చదివేశా. యండమూరి వీరేంద్రనాథ్ మా చిన్నప్పుడు అవన్నీ బాగా ఎక్కువ వచ్చేవండి. మళ్ళీ అది వెంకటకృష్ణమూర్తి అన్ని రకాలు చదివేశానులేండి. అది కూడా ఎంజాయ్మెంటేనండి. మనకున్న చుట్టూ ఉన్న పరిధిలో, మనకున్న అవకాశంలో, మనం ఖర్చు పెట్టుకోగలిగే స్థితిలో మనం ఎంజాయ్ చేయొచ్చండి. లైఫ్ని అనుక్షణం మనం హ్యాపీగా గడపడం ఎలాగా అని ఆలోచిస్తే, అంటే మీరు బాగా హ్యాపీగా గడిపేస్తున్నారా మాకు చెప్తున్నారా అని అంటే నేను దానికి సమాధానం చెప్పలేనండి. ఎందుకంటే నేను బాధపడుతూ ఉంటాను, బాధపడే క్షణాలు ఉన్నాయి. అనుక్షణం బాధపడుతూ వాటిల్లోంచి కొన్ని అనుభవాలు నేర్చుకుని ఈరోజు మీకు చెప్తున్నానండి. కొన్ని కొన్ని నా జీవిత అనుభవాల్లోంచి చెప్తున్నా. ఎందుకంటేనండి, ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, ఏవో సమస్యలు వస్తాయండి ఇంట్లో, అత్తగారితోనో ఆడపడుచుతోనో లేదా తల్లిదండ్రులతోనే రావచ్చు. ఇప్పుడు పుట్టింటి వాళ్ళ సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. అలా వచ్చినప్పుడండి వాటిని పక్కన పెట్టి భర్తతో సరదాగా గడపడం అనేది చేస్తే వాళ్ళ లైఫ్లో ఈ 60 ఏళ్ళు దాటిన తర్వాత స్వీట్ మెమరీస్గా అవన్నీ గుర్తు చేసుకోవచ్చండి. మన లైఫ్లో మనం సరదాగా గడిపిన ప్రతి క్షణాన్ని ఈ వయసుకు వచ్చిన తర్వాత గుర్తు చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుందండి. ఎందుకంటే అండి, పెద్దవాళ్ళు మా అత్తగారు వాళ్ళు చెప్పేవారండి. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పుడు గడిపినవి అవన్నీ చెప్తూ ఉండేవారండి. ఎందుకు చెప్తారు అంటే పెద్దవాళ్ళు ఎక్కువ మాట్లాడతారని చాలామంది విసుక్కుంటారు. కానీ అలా చెప్పేది ఎందుకో తెలుసా అండి, ఆ స్వీట్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకోవడం అనమాట. ఒక వయసు వచ్చాక మనకి అందరికీ గుర్తొస్తాయి. వాటిని మనం చాలా సరదాగా ఎంజాయ్ చేస్తామండి. మనం కదలలేని స్థితిలో కూడా ఎంజాయ్ చేస్తాం ఇలాంటివన్నీ గత జ్ఞాపకాలన్నీ. కాబట్టి న్యూ ఇయరే కొత్త నిర్ణయాలు తీసుకోవాలి, న్యూ ఇయర్లోనే మనం కొత్తగా గడపాలి అనకుండా మన ప్రతి క్షణాన్ని, ప్రతి నిమిషాన్ని మనం ఎంజాయ్ చేయగలిగితే మన లైఫ్ అంతా ఎంజాయ్మెంటేనండి. మన జీవితంలో కొత్త నిర్ణయాలు న్యూ ఇయర్ రోజు తీసుకోవాలి, కొత్త సంవత్సరం రోజు తీసుకోవాలి అనేవి పక్కన పెట్టేయచ్చండి. ఏమంటారు? నాకు వచ్చిన ఆలోచనని మీకు పంచుకుంటున్నానండి మీతో. నాకు అనిపిస్తుంది అనమాట, కొన్ని కొన్ని క్షణాలను మిస్ చేసుకున్న క్షణాలు అలా మిగతా వాళ్ళు బాధపడకూడదు అనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఎందుకంటే నేను కూడా ప్రతిదాన్ని లాగేసి పీకేసుకుంటాను చిన్న చిన్న విషయాలను కూడా. అలా పీక్కోకూడదండి, ఎందుకంటే అవి తర్వాత తర్వాత మనకి పెద్ద పెద్ద సమస్యల్లా కనిపిస్తాయి. సమస్య వచ్చినప్పుడు దాన్ని పెద్ద చేసేసుకోకుండా చిన్నదిగా ఉన్నప్పుడే దాన్ని పరిష్కరించుకోవాలండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అలాగే పరిష్కరించుకోలేకపోయినా కూడా మనం దాన్ని పక్కకు మళ్ళించుకోవాలండి. ఆ బాధ నుంచి మనం కొంచెం పక్కకి రావాలి, అప్పుడే మనం హాయిగా ఉండగలం. చెప్తున్నాను కదండి, నాకు పెయింటింగ్ ఇష్టం, పుస్తకాలు చదవడం ఇష్టం, పాటలు వినడం ఇష్టం, పాత సినిమాలు చూడడం ఇష్టం. ఇలాంటివి ఏవోటి చేసుకోవచ్చండి. చేసుకుని మన లైఫ్ని హాయిగా గడిపేయచ్చు. అలాగే విండో షాపింగ్ కూడా చాలా ఇష్టం అండి నాకు. ఎవరన్నా ఫ్రెండ్ దొరికితే చక్కగా ఇద్దరం కలిసి వెళ్ళిపోయేవాళ్ళం. మాకు భవానీ గారని నాకు మంచి ఫ్రెండ్ ఉండేవారండి. ఆవిడ ఎప్పుడైనా నేను బాధపడితే అనేవారు. ఇదివరకు వీడియోలో కూడా నేను చెప్పాను ఈ మాట, మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి. నేను ఎప్పుడైనా బాధపడినట్టు కనిపిస్తే, ఏమండి షాపింగ్కి వెళ్దామా అనేవారు. ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళిపోయేవాళ్ళం, కొనుక్కోగలిగితే కొనుక్కునేవాళ్ళం, లేకపోతే చూసి వచ్చేసేవాళ్ళం అండి సరదాగా. కానీ ఆ క్షణంతో నేను మర్చిపోయేదాన్నండి. అప్పటి వరకు పడ్డ మానసిక టెన్షన్ కానీ, అప్పటి వరకు పడ్డ ఏదైనా ఇబ్బంది కానీ అన్నీ మర్చిపోయేదాన్నండి. అలా అన్నమాట. అలా మనకి ఉన్న వాటిల్లో సంతోషాలు వెతుక్కుని, లేని వాటి గురించి ఆలోచించకుండా, లేని వాటి గురించి బాధపడకుండా, ఇప్పుడు నాకు కనీసం కొంచెం నడిచి వెళ్ళి చిన్న బండి మీద బైక్ ఎక్కగలిగే స్తోమతే ఉందనుకోండి, నేను ఇప్పుడు కారులో వెళ్ళాలి, విమానాల్లో వెళ్ళాలంటే జరుగుతుందా? జరగదు కదా. అత్యాశకు పోకూడదండి, ఉన్న దాంట్లో ఎంజాయ్ చేయాలి. నా ఉద్దేశం అయితే అదేనండి. ఇప్పటివరకు నేను చెప్పిందంతా మీకు ఏమైనా బాధ అనిపించిందో, కోపం వచ్చిందో ఏదైనా సరే నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే నేనేమన్నా తప్పు మాట్లాడినా నాకు తెలుస్తుందండి. ఎందుకంటే అన్నీ కరెక్ట్గా మాట్లాడేయడానికి నేను కూడా పండితురాలనేం కాదు. నేను పొందిన అనుభవాల నుంచి నేను కొన్ని మీతో అంటే ఈ కొత్త సంవత్సరం పూట కొన్ని పంచుకుందామని చెప్పని చెప్తున్నవేనండి ఈ విషయాలు. అంటే మనకైతే ఉగాదే తొలి పండగండి, కానీ న్యూ ఇయర్ని కూడా హ్యాపీగా జరుపుకుంటాం కాబట్టి కొత్త సంవత్సరం నిర్ణయాలని అంటూ ఉంటారు కదా. కానీ ఉగాది నాడు నిర్ణయాలని నేను వినలేదండి, అందుకని మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఈరోజు నూతన సంవత్సరం కదండి, అందుకని చెప్పనమాట. నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.